Good morning daddies, good morning. నేను మీకు వాయిస్లు ఇవ్వడానికి కానీ ఏం చెప్పడానికి కానీ వీలు పడటం లేదు. ఉన్న టైం అంతా ఈ జర్నీస్ మీద, స్టే చేయడం మీద, టికెట్స్ కౌంటర్ల దగ్గర, లేకపోతే ఆ స్టేషన్స్లోను వీటిల్లోనే టైం అంతా అయిపోతుంది. సో దాని మీద నేను స్పందించలేకపోతున్నాను. మీరు కొంచెం దాన్ని అడ్జస్ట్ చేసుకోండి డాడీస్. ఓకే, అయితే ఇప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ మెర్జ్ చేసుకునేవి ఏవైతే ఉన్నాయో మీరు క్యాష్ ఇచ్చి మెర్జ్ చేసుకోవాలనుకుని, అంటే మీరు అకౌంట్కి డబ్బులు ఇచ్చారు కదా, అవి మెర్జ్ చేసుకుని ఏవైతే ఉన్నాయో అవి రేపు 30 తారీఖు లోపునే చేసుకోండి. ఆ తర్వాత ఫోన్ నెంబర్తో కూడా ఓటీపీ తీసుకొని దాంతో కూడా మెర్జ్ చేసుకునే ఆప్షన్ ఇస్తున్నాను. అప్పుడు నేను పలానా వ్యక్తికి డబ్బులు ఇచ్చాను డాడీ, కానీ ఆడు ఫోన్ నెంబర్తో మెర్జ్ చేసేసుకున్నాడంటే నాకు సంబంధం ఉండదు, ఎందుకంటే మీకు చాలా టైం ఇచ్చాను. ఆ తర్వాత మీరే చూసుకోవాలి అది. ఇప్పుడు మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉన్నది కాబట్టి పెట్టుకోమని చెప్పాను. తర్వాత మళ్ళీ దీనికి నేను, ఎందుకంటే అవతల ఆయన దగ్గర నుంచి తీసుకోవడం తీసుకోకపోవడం అది మీ ఇష్టం, మీ అభిప్రాయం. అది మెర్జ్ చేసేసుకున్నప్పుడు తెచ్చుకోమన్నప్పుడు చేసుకుంటే గొడవలు అయిపోను ఒకటి. లేదు మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు ఒక స్టాంప్ పేపర్ మీద లేదా కనీసం వైట్ పేపర్ మీద ఒక రెవెన్యూ షాప్ అంటించి పెట్టుకున్నా సరే ఇప్పుడు గొడవ ఉండదు. కానీ అది ఏది లేకుండా నమ్మకంగా ఇచ్చారు మీరు, ఓకే, అది మీ నమ్మకం, నేను దాన్ని తప్పు పట్టను. కానీ ఇప్పుడు కాయిన్స్ యూజ్ అవుతున్నప్పుడు, అలాగే డీ కాయిన్ అనేది ఒకటి మీకు ఎంటర్ అయినప్పుడు దాని భవిష్యత్తు ఎలాగ ఉంటుందని వాళ్ళకి అర్థమైనప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మీ డబ్బులు మీకు ఇవ్వడం, లేదంటే మొండికేయడం చేస్తారు, అందుకని జాగ్రత్త పడండి. అలాగే బీసీటీ కాయిన్ అనే దాని విలువ మీకు ఇంకా పూర్తిగా అర్థం కాల. అది ఒక్క రూపాయికి వెళ్తుంది అని మీరు అనుకుంటున్నారు. ఓకే, నేను చెప్పాను కాబట్టి మీరు అనుకుంటారు, నేనుగా చెప్పాను 1 రూపీకి వెళ్తుంది అది. ఆ 1 రూపీకి వెళ్తున్నది రేపు స్వాప్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత అది కాస్త డీ కాయిన్లోకి వెళ్తుంది. డీ కాయిన్లోకి వెళ్తే ఉదాహరణకి 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు స్వాప్ చేశారు, అప్పుడు మన కాయిన్ అది 1, 2, 2 లక్షలకో 3 లక్షలకో పెరిగింది అనుకోండి. అప్పుడేమవుద్ది, ఈ కాయిన్ రేటు 3 రూపాయలు అవుతుంది. అది ఇంకా పెరిగింది అనుకోండి, ఇంకా పెరుగుద్ది. ఇది కాకుండా ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వినండి. అరే మన ఆఫీస్ డాడీ ఆఫీసర్స్ ఇప్పుడు ఇవ్వలేను, సాయంత్రం ఇప్పుడు మళ్ళీ పంపించాలా, మీరు మీరే పంపించుకోండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే స్వాప్ ఆప్షన్ ఇచ్చినప్పుడు మీరు ఉదాహరణకి 1000 రూపాయలు విలువైన లేకపోతే 4,000 రూపాయల విలువైన 4,000 రూపాయల విలువైన బీసీటీ కాయిన్స్ తోటి డీ కాయిన్ తీసుకున్నారనుకోండి. జాగ్రత్తగా వినండి, మరి ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. 4,000 రూపాయల విలువైన ఒక బీసీటీ కాయిన్తో డీ కాయిన్ స్వాప్ చేశారు అంటే మీకు ఎంత రావాలి? 4,000 రూపాయల విలువైన డీ కాయిన్ రావాలి. కానీ అక్కడ నేనేం చేస్తున్నానంటే 1/4 ఆఫర్ చేస్తున్నాను. ఒక టైం ఇచ్చి ఒక వారం రోజులు అలా టైం ఇస్తాను. అంటే 4,000 రూపాయలు మీరు చేస్తే 5,000 రూపాయలు డీ కాయిన్ వస్తుంది. దీన్ని ఇంకా చెప్పాలంటే 100 రూపాయలు విలువైన డీ కాయిన్ మీరు స్వాప్ చేసుకుంటే 125 రూపాయలు విలువైన డీ కాయిన్ వస్తుంది. అంటే 1/4 కాయిన్ మీకు ఆ టైం ఆఫర్లో మీకు వస్తుంది. అంటే ఏమవుద్ది, బయట నుండి వచ్చిన వాళ్ళు 1 lakh rupees ఖర్చు పెడితే 1,25,000 on the spot profit, on the spot వాడికి. మళ్ళీ ఇది ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళి అమ్ముకుంటే మళ్ళీ 1,25,000 మీద ప్రాఫిట్ వాడికి. కాబట్టి వాడు చాలా మీ దగ్గర నుంచి చాలా బెనిఫిట్ పొందుతాడు. కాబట్టి మీరేం చేస్తారు అప్పుడు, అదేదో నేనే తీసుకోవాలనుకొని మీ దగ్గర ఉన్న కాయిన్స్ తోటి మీరే స్వాప్ చేసుకుంటే 1/4 వస్తుంది. ఇప్పుడు దీన్ని బండగా చెప్తాను. ఇప్పుడు ఒకరి దగ్గర కోటి కాయిన్స్ ఉన్నాయనుకోండి, అది లక్ష అనుకోండి, 10,000 అనుకోండి, ఏదైనా అనుకోండి. ఒకరు నాకు ఉదయం మాట్లాడు, డాడీ నా దగ్గర 2 crores coins ఉన్నాయి, 2 కోట్ల కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర. మరి నాకు 2 కోట్ల కాయిన్స్ అంటే 200 డీ కాయిన్స్ వస్తాయా అన్నారు. ఎస్, 200 డీ కాయిన్స్ వస్తాయి. అదే 2 కోట్లతో అటు స్వాప్ చేసుకున్నాడు అనుకోండి, నేను 1/4 ఇస్తాను అంటే అప్పుడు ఎంత అవుద్ది, 2.5 కోట్ల విలువైన డీ కాయిన్స్ 250 డీ కాయిన్స్ వస్తాయి వాళ్ళకి. అంటే ఇక్కడ ఏం ఎంత బిజినెస్ చేసినా ఇక్కడ రావు. ఆన్ the spot 50 లక్షలు మిగులుతుంది. ఆన్ the spot 200 పెట్టినోడికి 50 రూపాయలు వెంటనే అక్కడ వస్తుంది. 2 కోట్లకి 50 లక్షలు వచ్చినప్పుడు 2 రూపాయలు 200కి 50 రూపాయలు వస్తుంది. అంటే కాయిన్స్ని బట్టి చెప్తున్నాను. కాబట్టి ఈ ఆప్షన్ కోసం మీ దగ్గర నుంచి వాళ్ళు రెడీగా కొనుక్కొని ఉంచుకుంటారు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బయట వాళ్ళు అందరూ కొంటారు దాన్ని. ఈ పరిస్థితుల్లో మీరు దీన్ని డైరెక్ట్గా మీరు కాయిన్ని స్వాప్ చేసి మీరు ఈ క్యాష్ చేసుకోవచ్చు. అప్పటికి నేను దీన్ని చాలా సులువుగా ఇస్తాను మీకు. 1 వీక్ టైం మీరు రెడీగా అన్ని ఇప్పటి నుంచే మాట్లాడుకొని ఉంచుకోండి. Okay daddies.
మరికొన్ని విషయాలు చెప్పడానికి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, క్యూ లైఫ్లో మీ పాస్వర్డ్ని మార్చుకోండి. ఎందుకంటే ఎక్కువ మంది 1 2 3 4 5 అని నెంబరింగ్ చేస్తున్నారు. ఇది ఇక్కడ యూజర్ నేమ్ ఫోన్ నెంబరే, మీ ఫోన్ నెంబర్ వాడికి తెలుసు, ట్రై చేస్తాడు 1 2 3 4 అని, లేదా వెనక్కి ముందుకని, లేదంటే అమ్మని నాన్నని ఏదో పెడతాడు. అలా పెట్టిన ఒక 2 అకౌంట్ల నుంచి, 2-3 అకౌంట్ల నుంచి ఆ డబ్బులు కొట్టేశారు. అలాగే ఒక యూట్యూబర్ ఏం చేశాడంటే, యూట్యూబర్ కావచ్చు, మీరే కావచ్చు, మీ జూనియర్ ఎవరు అడిగారు, ఇది ఎలా చేసుకోవాలో నాకు తెలియలేదండి, కొంచెం స్క్రీన్ వీడియో పంపించండి అని. ఆ స్క్రీన్ వీడియో చేసినప్పుడు వీడు ఏం చేస్తున్నాడు, పాస్వర్డ్ కొడుతున్నాడు. ఆడి ఫోన్ నెంబర్ ఎలాగే వీడికి తెలుసు, ఆ పాస్వర్డ్ కొడుతున్నారు. ఆ పాస్వర్డ్ కొడితే వాడు మంచోడే, నువ్వు పంపించినాడు, ఆడు 10 మంది పంపిస్తాడు, ఆడు ఇంకోటి కాడు ఇంకోటి పంపిస్తాడు. అప్పుడు ఏం చేస్తున్నారు, ఇది ఎవరు మాట్లాడారు, ఎవరి నుంచి వచ్చిందని మీ వాయిస్ తెలిసిపోద్ది. ఆ తెలిసిపోయినప్పుడు నీ నెంబర్ తీసుకొని నువ్వు కొట్టిన పాస్వర్డ్ కొట్టి ఒకటి దగ్గర నుంచి డబ్బులు తీస్తారు, ఒకరి దగ్గర నుంచి డబ్బులు తీస్తారు. అంటే మీ పాస్వర్డ్ని ఈజీ చేయకండి, స్ట్రెంగ్తన్ చేసుకోండి, గట్టి చేయండి. నేను ఇప్పుడు ఫోన్ నెంబర్ కాకుండా నేను డైరెక్ట్ యూజర్ నేమ్కి ఇస్తే మీరు ఇబ్బంది పడతారు. అది కాకుండా ఫోన్ నెంబర్తో ఇచ్చాను నేను. అలాంటప్పుడు మీరు పాస్వర్డ్ని గట్టిగా చేసుకోండి, మీరు ఏదో పెట్టుకోండి, ఎక్కడో నోట్ చేసుకోండి, రాసుకోండి, అలా ఉంచుకోండి. మరి నాకు ఇందులో ఈ క్యాష్ పోతుందండి, క్యాష్ తప్ప ఏం తీయలేడు. ఇంకోటి, బీసీటీ కాయిన్స్ పడిపోతున్నారు. బీసీటీ కాయిన్స్ 3,40,000 కాయిన్స్ పట్టిపోయాడు. 3,40,000 కాయిన్స్. అప్పుడు నేను మళ్ళీ అందులోకి వెళ్ళి వెనక్కి తెచ్చాను. ఇప్పుడు వాడు తెలుసు కాబట్టి, వాడి దగ్గర ఉన్నాయి కాబట్టి, మరి వాడు పట్టిపోతే ఇంకో దగ్గరికి వాడేసుకుంటే చేయలేము మనం. కాబట్టి మీ పాస్వర్డ్ సరి చేసుకోండి, లేకపోతే నాకు ఎటువంటి సంబంధం ఉండదు. ఎందుకంటే మీ పాస్వర్డ్ దాయడం నా వల్ల కాదు కదా. మీ పాస్వర్డ్ ఏం పెట్టుకోవాలనేది మీ ఇష్టం, నా ఇష్టం కాదు కదా. కానీ అందరికీ తెలిసినట్టుగా 1 2 3 ABC ఇలాంటివి పెట్టకండి. 8 వరకు వరుసగా నెంబర్లు పెట్టడం ఇది చేస్తున్నారు, అలాంటివి చేయొద్దు. మీరు ఎవరికైనా రీచేంజ్ చేసినప్పుడు అలాంటి పెడితే పెట్టండి, ఆ వెంటనే మార్చుకోమని చెప్పండి, లేకపోతే వాడు మీకు అనుమానిస్తాడు. Thank you. మరి కొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడదాం, నాకు ఈ మీటింగ్ టైం అవుతుంది. Love you daddies, love you. చాలా తక్కువ టైం ఉన్నది మనకి. 31 తారీఖు లోపున ఎవరైతే మనకు ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేస్తున్నారో ఆ కంప్లీట్ చేసిన వాళ్ళందరికీ విశాఖపట్నంలో ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడుతున్నాను. బహుశా నేను దాన్ని 1 లేదా 1.5 రోజులు అనుకుంటున్నాను. ఒకటి అవ్వదు, ఒక అర రోజు పెరగవచ్చు. దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాను. మీకు రూమ్స్ అన్నీ చక్కగా తీసి ఉంచుతాను, ఎక్కడ ఎవరు ఇబ్బంది పడొద్దు. చక్కగా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ తర్వాత నుంచి మనం ముందుకు దూసుకుపోదాం. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను స్పెషల్ చూస్తాను అందరినీ. నేనేం చేయాలో నేను చేస్తాను. ఎందుకంటే మన కాయిన్ని ప్రపంచం అంతా తీసుకెళ్ళేటువంటి మంచి క్యాపబిలిటీ ఉన్న వాళ్ళుగా తయారు చేసి నేను పంపించాలి. అలాంటి ఉన్న వాళ్ళే వస్తున్నారు. Thank you ladies. త్వరపడండి. వెంటనే 100 200 కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు ఆ మీటింగ్ రారు, ఉంటారు. మళ్ళీ సెకండ్ డేలు, థర్డ్ డేలు, ఫోర్త్ డేలు ఇవన్నీ ఉన్నాయి, దాని మీద చూడండి. Thank you ladies. Good morning, good morning ladies, good morning. ఇప్పుడు నాకు మీటింగ్ 10:30కి స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మరొక స్టేట్కి వెళ్ళాల్సి వస్తుంది. నేను ఎలా చేస్తున్నానంటే రెండు స్టేట్స్ బోర్డర్లో పెట్టుకుంటున్నాను. ఇది అయిపోయిన వెంటనే అక్కడికి వెళ్ళిపోయేలాగా అక్కడికి వాళ్ళు వస్తున్నారు, అక్కడ మాట్లాడుతున్నాను. దానివల్ల ఒక్కొక్క రోజు రెండు స్టేట్లు కూడా కవర్ చేస్తున్నాను అనమాట. అలాంటప్పుడు కొంచెం ఆ డిస్టెన్స్ నైట్ అంతా ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మనం తిరుపతిలో పెట్టాను అనుకోండి మీటింగ్, ఆ పక్కన ఉన్న చెన్నైలో మద్రాసులు కూడా అక్కడికి వచ్చేయచ్చు అనమాట. అలా జాయింట్ ఉన్న దగ్గర పెడుతున్నాను అనమాట. సో దాని మీద కొంచెం కొన్ని కవర్ అవుతుంది. వైజాగ్లో పెట్టామనుకోండి, ఒడిశాకి దీనికి ఆ మధ్యలో ఆ రెండు కలిపి అక్కడ చేయొచ్చు, అలా అక్కడికి వస్తున్నాను అనమాట. ఎగ్జాంపుల్ అలా చేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు నేను చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా మన ఎక్స్చేంజ్లో క్యూ ఎక్స్చేంజ్లో ఈరోజు ఈవినింగ్కి మన డీ కాయిన్ అందులో లిస్ట్ అవుతుంది. అంటే అందులో మీకు క్లియర్గా చూడొచ్చు వెళ్ళి. అందులో ట్రేడింగ్ అవడానికి మనం అనుకున్నట్టుగా దుబాయ్లో మనం కన్ఫర్మ్ చేస్తాం కాబట్టి అక్కడి నుంచి ట్రేడ్ అవుతుంది. మనది ఈరోజు లిస్ట్ అవుతుంది దాంట్లో. అంటే మీరు మనం చూడొచ్చు అనమాట. మన కాయిన్ మన ఎక్స్చేంజ్లో చూసుకోవచ్చు. అలాగా మన కాయిన్స్ ఏవైతే
ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అందులో
లిస్ట్ అవుతాయి అనమాట దాంట్లో. దాన్ని మీరు చూసుకోవచ్చు. ఆ తర్వాత మనం దానికి లిక్విడిటీ యాడ్ చేయడం, ట్రేడింగ్ పంపించడం, మనం ట్రేడ్ చేయడం, ఇవన్నీ జరుగుతాయి. ఓకే, అయితే మన ఎక్స్చేంజ్లో ఫస్ట్ లెవెల్ అంటే రిఫరల్లో ఫస్ట్ లెవెల్ ఏది ఉందో అక్కడ మీ కింద ఉన్న వాళ్ళందరూ కనిపిస్తున్నారు. ఒకసారి చూడండి దాన్ని. 20 అంటే ఒకటో లెవెల్లో ఉన్న వాళ్ళందరూ కనిపిస్తున్నారు, అది చూడండి. నెక్స్ట్ ఫస్ట్ రోజు ఏదైతే చేసామో అక్కడ కొంతమంది కనపడలేదు అన్నారు. అవి నాకు ఏదో ఒకరు పంపించిన చాలు సాల్వ్ చేస్తాను, దాంతో అవన్నీ క్లియర్ అయిపోతాయి. అది ఎవరిదైనా నాకు నేను ఫస్ట్ రోజు నేను చేశాను డాడీ, నాకు కింద ఉన్న టీం కనబడలేదు, ఎక్స్చేంజ్లో కింద ఉన్న టీం కనబడలేదు అని ఒక్కరు పంపిస్తే దాన్ని పట్టుకొని మొత్తం అందరూ క్లియర్ చేసేస్తాను. ఇక తర్వాత ఎక్స్చేంజ్ గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి. అవి ఏంటంటే, డిసెంబర్ వరకు మన ఎక్స్చేంజ్లో ఒక్కొక్కటి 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 యాడ్ అవుతూనే ఉంటాయి. ఇంకా టైం ఉంది కదా, మన ట్రేడింగ్కి మన ఎక్స్చేంజ్ని ఇవ్వడానికి, మన డీకాయిన్ని ట్రేడింగ్ లిస్ట్ చేయడానికి టైం ఉంది కదా. ఈలోగా నాకు కావలసినట్టుగా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాను. దాంట్లో మన టైం ఉంది కాబట్టి. డిసెంబర్ తర్వాత కూడా డెవలప్మెంట్స్ ఉంటాయి, కానీ దానివల్ల మనకి ఇబ్బంది ఉండదు, ట్రేడ్ అవుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు మనం చేసుకుంటాం. ఎందుకు ఈ విషయం చెప్పానంటే, ఇప్పుడు మన ఎక్స్చేంజ్ చూసిన వెంటనే మీకు ఏ కనబడుతున్నాయి అవి మాత్రమే కాదు, ఇంకా కొత్తవి వస్తాయి, ఇంకా కొత్తవి వస్తాయి. కాబట్టి ఆ జరుగుతున్న డెవలప్మెంట్స్ కూడా మీరు జాగ్రత్తగా చూసుకున్నారండి. నేను ఇంకా చాలా ప్రొవిజన్స్ ఏర్పాటు చేయాలి దాంట్లో, అవి
చేస్తూనే ఉంటాను. నేను మరొక్కసారి మళ్ళీ.
ఇంకొకసారి చెప్తున్నాను, మనకున్న కిబోలో కానీ క్యూలైఫ్లో కానీ ఎక్స్చేంజ్లో కానీ the best income వచ్చేది ఏది ఉంది అని అంటే ఎక్స్చేంజ్ రిఫరల్ అని చెప్తాను నేను. ఎక్స్చేంజ్ రిఫరల్ అని చెప్తాను. ఎందుకంటే అక్కడ ఎవరో కొనుక్కుంటే 25 మందికి డబ్బులు వస్తాయి, 25 మందికి. ఎవరో అమ్ముకుంటే 25 మందికి కమిషన్ వస్తుంది. అక్కడ వీళ్ళెవరు వాళ్ళని కొనిపించరు, వాళ్ళు ఎవరిని అమ్మిపించరు. అలాగే ఇక్కడ కట్టించడాలు, చేర్పించడాలు ఇంకా ఏమి ఉండవు, డబ్బులతో చేసి ఏమి ఉండవు, ఎవరెవరో చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ప్రపంచంలో రోజుకి కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ ఎక్స్చేంజ్లో నడుస్తుంది, క్రిప్టోలోనే వేల కోట్లు అన్ని ఎక్స్చేంజ్లోనూ అన్ని కాయిన్స్కి సంబంధించి. అయితే మన ఎక్స్చేంజ్లోకి ఎలాంటి వారైనా మన ఎక్స్చేంజ్లోకి వస్తే అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది అనే విధంగా దీన్ని డిజైన్ చేశాను. అంటే ఏ ఎక్స్చేంజ్లోనూ ఒక అకౌంట్ తీసుకున్నాడైనా సరే విధిగా రెండో అకౌంట్ మనం క్యూ ఎక్స్చేంజ్లో తీసుకోవాలరా, ఇక్కడ ఉన్నాయి కానీ అక్కడ ఇంకోటి తీసుకోవాలి అనేటట్టుగా చేశాను. ఎందుకంటే అంత బెనిఫిట్స్ తోటి ఇప్పుడు మీకు చెప్పిన రెఫరల్ ఇన్కమ్ ఒక్కటే కాదు, భవిష్యత్తులో మీరు ఊహించినంత ఇన్కము, ఊహించినన్ని బెనిఫిట్స్ వస్తాయి దాంట్లో. అందుకోసం ఎన్ని ఎక్స్చేంజ్లో ఉన్నోళ్ళైనా సరే ఒక ఐడి ఖచ్చితంగా అక్కడ ఉండాలి అనుకునే విధంగా నేను చేశాను. ఎందుకంటే ఆ ఎర్న్ చేసే మనస్తత్వం అందరికీ ఉంది, దానికి ఎలాంటి వెసులుబాటు ఇస్తే బాగుంటుంది అనేది మనకు ఎక్స్చేంజ్లో పెడుతున్నాను. అలాగే ఎక్కడ అమ్ముకున్నా కొంచెం విత్డ్రాల్ అయ్యే ఇబ్బంది ఉంటుంది, క్యూ ఎక్స్చేంజ్లో ఉండదు అనే విధంగా డిజైన్ చేశాను. ఎక్కడ కొనుక్కున్నా కొనుక్కోవడం కష్టంగా ఉంటుంది, తెలియడం కష్టం, కానీ క్యూ ఎక్స్చేంజ్లో అతి సామాన్యుడు కూడా కొనుక్కోగలడు అనేటట్లుగా చేశాను.
క్యూ ఎక్స్చేంజ్లోను అమ్ముకున్నటువంటి క్యాష్ నేరుగా మనం బ్యాంక్ అకౌంట్లోకి ఏ దేశస్థుడైనా పంపించుకోవచ్చు అనే విధంగా దాన్ని డిజైన్ చేశాను. డబ్బులు పంపించుకోవడం అనేది కష్టం అందరూ, కానీ మనకి అది ఈజీ చేశాను. ఏ దేశస్థుడైనా వారి క్యాష్ వారి అకౌంట్లో పంపించుకోవచ్చు, అది నేను అందులో చేశాను. ఎలా అనేది నేను తర్వాత చెప్తాను మీకు, దానికి ఏం చేసినాను. నెక్స్ట్, ఏ కాయిన్ అయినా సరే ఈజీగా అమ్ముకోవడం కొనుక్కోవడమే కాకుండా ఒకరికొకరు పంపించుకోవడానికి ఐపే అనే దాన్ని ఎక్స్చేంజ్కి కనెక్ట్ చేశాను. ఎక్స్చేంజ్కి అంటే అందులో నుంచి నువ్వు ఎక్స్చేంజ్లోకి వెళ్ళి నీ ఐపేలోకి వెళ్ళి, అంటే ఎక్స్చేంజ్లోకి అయితే ఐపే ఉంటుంది, నీ ఫోన్లో ఉంటుంది, అందులోకి వెళ్ళి మీరు కాయిన్ పంపించాలన్నా నో ఫీ పంపించుకోవచ్చు. ఐఎస్డిటి యుఎస్డిటి ఏది పంపించాలన్నా బిఎంబి గ్యాస్ ఫీజులు అయ్యే ఉండవు, సర్వసాధారణంగా చేశాను అనమాట. అలాగే ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి మీ యుఎస్డిటి కానీ ఐఎస్డిటి కానీ ఏదైనా సరే మీ బ్యాంక్ అకౌంట్కి నేరుగా ఎలా పంపించుకోవచ్చో ఒక ప్రొవిజన్ ఇచ్చాను. దాంట్లో ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేస్తాను. అవి ఆఫ్టర్ లాంచింగ్ తర్వాత ఇంకా అద్భుతంగా దాన్ని మీకు అన్నీ వస్తాయి. ఇంకా అనేక రకాలైనవి ఇందులో తీసుకొచ్చాను. వ్యాపారాలు, సహజమైన వ్యాపారాలు ఎలాగా ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఆయా దేశపు అలవాట్లు, ఆ దేశపు సాంప్రదాయాల్ని నేను ఇప్పుడు అన్నీ పెట్టాల్సి ఉంది. ఇదంతా ఎందుకు చెప్పానంటే మీరు ఎన్ని చేయండి, ఒక ఐడి మాత్రం క్యూ ఎక్స్చేంజ్లో ఉండాలి. మీరు ఎక్కడెక్కడైనా అమ్మండి, అందులో కొంత పట్టుకెళ్ళి క్యూ ఎక్స్చేంజ్లో పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అమ్ముకోవడం. మీరు ఎక్కడైనా కొనండి, అదే కాయిన్ ఇక్కడ కొంటే ఈ బెనిఫిట్ ఉంటుంది అనేటట్లుగా ఇంకా ఎన్నో పద్ధతుల్లో రాస్తున్నాను. కాబట్టి క్యూ ఎక్స్చేంజ్లో మీ ఐడి ఉంటే, I mean రెఫరల్లో మీరు వస్తే డబ్బులతో కూడిన బోర్వెల్, అంటే క్రూడ్ ఆయిల్ బోర్వెల్ అని చెప్పాను నేను, మనీ బోర్వెల్ కోసినట్లే, డెఫినెట్గా బోర్వెల్ కోసుకున్నట్లే. టీం ఉంటే ఒక పద్ధతి, టీం లేకపోతే ఒక పద్ధతి. టీం ఉన్నోడికి అద్భుతం, టీం లేనోడికి బాగుంటుంది. అలా డిజైన్ చేసింది కాబట్టి దాని మీద మీ కాన్సన్ట్రేషన్ ఈ డీ కాయిన్ గిఫ్ట్గా సంపాదించుకున్న ఐఎస్డిటితో పాటు కిబోలో ఉన్న మీ కాయిన్స్ అన్నీ అటు క్యూ లైఫ్లో కానీ ఇటు ఎక్స్చేంజ్లో కానీ పంపించుకోవడంతో పాటు ఈ క్యూ లైఫ్ క్యూ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి ఆ రిఫరల్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయండి. ఇలా చేస్తే అద్భుతంగా మీకు ఆదాయాన్ని నేను ప్లాన్ చేసి ఉంచాను.
ఈరోజు చివరిగా మీకు ఒక మాట చెప్తాను. అవకాశం ప్రతిసారి రాదు. వచ్చినప్పుడు కరెక్ట్గా వినియోగించుకున్నాడే లీడర్. కరెక్ట్గా ఫాలో అవుతున్న వాళ్ళే దాన్ని అందుకోగలరు. మనం అనేక కంపెనీలకు వెళ్ళాం, మనం చాలా బిజినెస్ చేసాం, కానీ ఆ కంపెనీ లేకపోతే ఏం చేయాలో అర్థం కాక మరో రిఫరల్ కోసం వెతుకుతున్నాం. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచరణ మారిపోయింది. ఇక్కడ మన కంపెనీలు అలా కాకుండా ఈ ఈ ఈ షార్ట్ పీరియడే మీరు చేయండి. ఇక మీదట ఎప్పుడూ మరో కంపెనీలోకి వెళ్ళే అవకాశం తక్కువగా ఉంటుంది. లీడర్ కోసం చెప్తున్నాను, లీడర్ కోసం చెప్తున్నాను. మీరు లీడర్ అయితే ఇది వర్తిస్తుంది. మరో కంపెనీ రిఫరల్ కూడా మీరు వెతకవసరం లేదు. అంత చక్కగా చేశాను. ఇంకా ఎక్కువ కావాలనేసి నేను వెళ్తానండాడంటే అది మీ ఇష్టం, కానీ మినిమం మీకు యూజ్ అయ్యే అంటే అవసరాలు తీరే విధంగా చేశాను. దీన్ని వాడుకోండి. ఈ తర్వాత నేను ఈ సిస్టమ్ని ఇలా ఉండదు, అంటే రిఫరల్ సిస్టమ్ అనేది ఇప్పుడులా ఈ పద్ధతిలో ఉండదు. నేను పూర్తిగా మన కాయిన్ ఎక్స్చేంజ్, కాయిన్ ఎక్స్చేంజ్ దాని మీద నా మైండ్ అంతా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. సమయం తక్కువ ఉంది, జాగ్రత్తగా చేయండి. కాలయాపన చేయొద్దు, మరోలా చేయొద్దు. సంపాదించాలనేవాడు సంధించి విడిచిపెట్టడమే నీ మనీ బాణాన్ని. కొడితే బొమ్మని తగల అవతల అంత కరెక్ట్గా పనిచేయండి. ట్రైనింగ్కి రండి, ట్రైన్ అప్ అవ్వండి. మీ భావి తరాలకి మీరు భరోసా ఇవ్వండి. Thank you ladies.